ఏంటి?
వినయ్ అన్న.
Okay fine. Present ఇప్పుడు ram charan గారు గేమ్ చేంజర్ మూవీ, ఇటు పక్క డాకు మహారాజ్ బాలయ్య బాబు మూవీ వచ్చేస్తుంది, ఇంకా కొన్ని రోజులే ఉంది. మరి ఈసారి ఏ మూవీ చూస్తారు?
Game changer అన్న.
Game changer. Why, ఎందుకు ram charan గారు అంటే లైకింగ్ ఏంటి నీకు?
ఆయన లుకింగ్స్ అంటే ఇష్టం అన్న.
లుకింగ్ అంటే ఇష్టం. మరి ఈ గేమ్ చేంజర్లో పొలిటికల్ లుక్స్ ఉంటాయి అంటున్నారు. సో ప్రీవియస్లో పొలిటికల్ లుక్స్ చూసాం అసలు ram charan గారిని, ఇప్పుడైనా చూడాల్సి వస్తుంది.
ఏమో నాకు అంత నాలెడ్జ్ లేదు, ఇంకా చిన్నపిల్ల అన్న.
నాలెడ్జ్ లేదు. సో కమింగ్ టు ఈసారి ఎంటర్టైన్మెంట్ ఉండాలనుకుంటున్నారు, మాస్ ఉండాలనుకుంటున్నారు ఈ గేమ్ చేంజర్లో?
రెండు.
రెండు ఉండాలా? ఓకే. ram charan గారు తీసిన మూవీస్లో మీకు one of the favourite movie అని. హాయ్, మీ పేరేంటి?
శ్రావణి.
Okay fine. Ram Charan గారు గేమ్ చేంజర్ మూవీ వస్తుంది, ఇటు పక్క డాకు మహారాజ్ బాలయ్య బాబు మూవీ వస్తుంది. ఈసారి ఏ మూవీ చూస్తారు?
నేనైతే 'ram charan' మూవీ చూద్దాం అనుకుంటున్నాను.
ram charan గారు ఈసారి ఈ గేమ్ చేంజర్ లుక్స్ ఎలా అనిపించినాయి? కొత్తగా కనబడ్డారా? అంటే పోలీస్ లుక్లో, ఆఫీసర్ లుక్లో కనబడుతున్నారు, హెలికాప్టర్ నుంచి దిగుతున్నారు, మాస్ లుక్లో దిగుతున్నారు. ఎలా అనిపిస్తుంది ఈ ప్రకారం లుక్స్ చూస్తుంటే?
చాలా కొత్తగా ఉంటది మూవీ అనిపిస్తుంది.
అవునా?
కొంచెం హై బడ్జెట్ మూవీ కదా! సో, బావుంటది అనిపిస్తుంది.
అంటే బేసికల్లీ ram charan గారు ఉన్నారు కదా, ఆయన తీసిన మూవీస్లో one of the favourite movie అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో మీకైతే ram charan గారు మూవీస్లో ఫేవరెట్ మూవీ ఏంటి?
'Triple R'.
Triple R. Why, ఎందుకు త్రిబుల్ ఆర్ లైకింగ్ ఎందుకు?
ఎందుకు అంటే 'త్రిపుల్ ఆర్'లో ఎన్టీఆర్‌ది, రామ్ చరణ్‌ది బాండింగ్ గాని, ఫైట్స్ గాని ఏదైనా మరీ ఓవర్‌గా లేకుండా కరెక్ట్‌గా ఉన్నాయి. సో, బా నచ్చింది.
బేసిక్గా
కాన్సెప్ట్ గాని ఏదైనా బా నచ్చింది.
త్రిబుల్ ఆర్లో బేసిక్గా చాలా వరకు ఇద్దరు ఉన్నారు కాబట్టి, మెయిన్ హీరోస్ కాబట్టి అవార్డ్స్ గట్టిగానే వచ్చినాయి.
హ్మ్.
మరి ఈసారి సింగిల్గా వస్తున్నారు ram charan గారు, మరి సింగిల్ ఫ్రేమ్లో కనబడుతున్నారు, 2 డబుల్ రోల్స్ ఉంటాయి అంటున్నారు. మరి దీనికి ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా పెట్టుకోవచ్చా అవార్డ్స్ కానీ ఏమైనా ఈ గేమ్ చేంజర్ మూవీలో?
హ్మ్. ఆ! ఖచ్చితంగా పెట్టుకోవచ్చు.
అవునా? ఓకే. మరి ram charan గారు కట్అవుట్ ఎలా అనిపిస్తుంది ఏంటండి? ఇండియాలోనే one of the biggest cutout కట్టారు, అంటే 256 ఫీట్ కట్అవుట్.
అవును.
మన విజయవాడలో అంబేద్కర్ ఎలా ఉంటారో అలాంటి కట్అవుట్ కట్టేశారు ram charan గారు కట్అవుట్. ఏంటి ఇది, ఒక ఫ్యాన్స్ అందరూ ఒక సర్ప్రైజ్గా ఇచ్చారు రామ్ చరణ్కి, ఎలా అనిపిస్తుంది ఒక ఫ్యాన్స్ అసోసియేషన్ ఎలా అవ్వడం?
అంటే ఆబ్వియస్‌గా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా హీరోస్‌కి కూడా చాలా బావుంటది గదా!
Okay,
అంటే మనం ఇంత ప్రేమగా వాళ్ళ కోసం ఇలా చేస్తున్నాము అంటే డెఫినెట్‌గా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
yeah, okay. Coming to Ram Charan గారు, ఈసారి గేమ్ చేంజర్తో ఈ ఇండస్ట్రీకి ఏమైనా గేమ్ చేంజర్ వచ్చింది అంటారా?
హ్మ్.
అంటే ఈ ప్రకారం ఏమైనా అవార్డ్స్ ఏమైనా ఎక్స్పెక్టేషన్, నేషనల్ అవార్డు ఏమైనా ఎక్స్పెక్టేషన్?
ఆ! ఖచ్చితంగా ఎక్స్‌పెక్ట్ చేస్తాం కదా!
అవునా? అవునా?
యెస్.
సో వెయిటింగ్ ఈ సంక్రాంతి.
'ట్రిపుల్ ఆర్' తర్వాత కొంచెం హై ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి. అది.
ఓకే, వెయిటింగ్ ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్ మూవీ రెడీనా?
డెఫినెట్‌గా.
అవునా?
హ్మ్.
One word about Ram Charan అంటే ఏం చెప్తారు?
హ్మ్. Good human.
అవునా? Okay, thank you.
హ్మ్. Okay.
బాబాయ్ గారు మీ పేరేంటి?
నా పేరు శివ అండి.
Okay fine. Present ఇప్పుడు డాకు మహారాజ్ బాలయ్యబాబు మూవీ, ఇటుపక్క ram charan గారు గేమ్ చేంజర్ మూవీ వస్తుంది. ఈ సంక్రాంతికి ఏ మూవీ చూస్తారు?
అయితే ఫస్ట్ అయితే డాకు మహారాజు కంటే ముందు గేమ్ చేంజర్ వస్తుంది, తర్వాత డాకు మహారాజు వస్తుంది కాబట్టి రెండుగా సూపర్ హిట్ అవుతాయని అనుకుంటున్నాము.
ఓకే ఓకే. మరి ఏంటి బాలయ్య బాబు గారి మీద మీ ఒపీనియన్ ఏంటి? ఈసారి మూవీ ఏ రేంజ్లో ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది?
100 డేస్ పక్కా ఉంటుంది.
అవునా?
కంపల్సరీ.
ఎందుకంత హైప్ ఏంటి బాలయ్య బాబు 100 డేస్ పక్కా అని అనేసారు ఒకేసారి?
అంటే బాగా ఈ మధ్య బాగుంటున్నాయి. అఖండ నుంచి కూడా కొద్దిగా మూవీస్ చూడబుద్ధి అవుతున్నాయి కాబట్టి చాలా బాగుంటుందని, ఆయన రేంజ్కి తగ్గట్టు మూవీస్ చేస్తున్నారు కాబట్టి బాగుంటాయి అనుకుంటున్నామండి.
అంటే రీసెంట్గా చాలా మూవీస్ వచ్చినాయి కదా, చాలా పెద్ద పెద్ద మూవీస్ వచ్చినాయి. ఈ మూవీస్ అన్నిటికీ ఒక కాంపిటీషన్ అనేది ఇచ్చేస్తాడంటారా ఈసారి బాలయ్య బాబు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి?
అంటే సంక్రాంతి కింగ్ అనేది బాలకృష్ణ పేరండి. కంపల్సరీ సంక్రాంతికి అనేది బాలయ్య బాబులో బ్యాండ్ బాజా మోగుతుంది.
ఇటుపక్క వెంకటేష్ గారు వచ్చేస్తున్నారు, మరి ram charan గారు వచ్చేస్తున్నారు, ఇటుపక్క బాలయ్య బాబు వచ్చేస్తున్నారు. మరి పోటీ పోటీగా ఉండిద్ది అంటారు ఈ సంక్రాంతికి?
కంపల్సరీ 3 పోటీ కంపల్సరీ ఉంటుంది. ఏ రేంజ్ సినిమా ఆ రేంజ్ అదండి అని దాని తగ్గట్టు ఉంటుంది.
ఇప్పుడు చూస్తున్నట్లయితే బాలయ్య బాబు ఉన్నారు కదా, ఆయనలో ఎక్కువ ఏమి ఇష్టం మీకు? అంటే ఆయనలో ఎక్కువ ఏం లైకింగ్?
ఆయన డైలాగ్స్ కానీ, మాస్ అపీరెన్స్ కానీ, అది కాక ఇది సినిమాలో మటుకు గుర్రం చేంజింగ్ సీన్స్, అంటే డాకు మహారాజ్ అనేది ఒక డాకు అనేది దొంగ అని అనమాట. కానీ దాని మీద డాకు అనేది ఒక మహారాజ్ సినిమా నుంచి తీశారు కాబట్టి ఆ ట్రైలర్ చూసి అదే అనిపిస్తుంది.
లుక్స్ ఎలా అనిపించింది? గుర్రం మీద ఎంట్రీ సీన్స్ కానీ కొత్తగా కనిపించారు, లుకింగ్ ఎలా అనిపించింది? గుర్రం మీద black dress, overall fit outfit అంతా బ్లాక్ డ్రెస్లో ఉన్నారు కదా, ఎలా అనిపించింది?
కొద్దిగా న్యూ లుక్ అనిపిస్తుంది, కొద్దిగా బాగుంది. ఏమంటే కొద్దిగా చైల్డ్ సెంటిమెంట్ ఎంతో సినిమాలో చూపించబోతున్నారు. దానికి బేబీ అనేది ట్రైలర్లో మనకు చూస్తే అర్థమవుతుంది. బేబీని చిన్న పాపను మీద స్టోరీ ఎక్కువ తీసినట్టు ఉందనిపిస్తుంది.
One word about Balayya Babu.
జై బాలయ్య.
Okay okay, deputy CM Pawan Kalyan గారు ఉన్నారు కదా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆయన చాలా మంచివారు. మనందరికీ ఆయన డిప్యూటీ సీఎం అయ్యారంటే మనకి చాలా హ్యాపీగా ఉంది.
ఓకే,
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే ఇంకా హ్యాపీగా ఉంటుంది.
అవునా? ఎందుకంత నమ్ముతున్నావు పవన్ కళ్యాణ్ సార్ని? ఏం చూసి అంత అభిమానం పెంచుకున్నావు?
ఆయన రూలింగ్ బాగుంటుంది.
Okay
ఆయన సినిమాస్ బ్లాక్ బస్టర్ అవుతాయి అన్నీ.
okay okay. So Pawan Kalyan గారు లేడీస్కి సపోర్ట్గా ఉంటారంట, అంటే మీలాంటి చెల్లెళ్ళందరికీ నేను సపోర్ట్గా ఉంటాను, నా ఆడపడుచులు అంటారు కదా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు. సో మీకు ఏమనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారు అలా మాట్లాడుతుంటే?
అవును, పవన్ కళ్యాణ్ మా అన్నయ్య.
అవునా?
అందరికీ, అందరు ఆడపిల్లలకి పవన్ కళ్యాణ్ అంటే అన్నయ్య లాగా ఉంటారు.
అవునా? ఎందుకు పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య అని ఎంచుకుంటున్నారు? ఆడపిల్లలందరికీ చెల్లెల్లా చూస్తారని ఎందుకు నమ్ముతున్నారు? పవన్ కళ్యాణ్ లాంటి అన్నయ్యని ఎక్కడైనా చూసారా మీరు ప్రీవియస్లీ లాగా? చూడలేదా?
ఆహా.
ఓకే. సో కమింగ్ టు ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, మీకు ఒక పొలిటికల్లో ఉంటే ఇష్టమా, మూవీస్లో ఉంటే ఇష్టమా పవన్ కళ్యాణ్ గారు?
రెండు.
రెండు ఇష్టమా? సో కమింగ్ టు పవన్ కళ్యాణ్ గారు ఇండస్ట్రీ సైడ్ చూసుకున్నట్లయితే ఆయన తీసిన మూవీస్లో నీకు one of the favourite movie ఏంటి?
అన్నీ.
అన్నయ్య. ఓకే. మరి ఇప్పుడు రీసెంట్గా ఓజీ మూవీ అని టాపిక్ వస్తుంది కదా, మరి ఈయన పొలిటికల్లో ఉండిపోయారు కదా, డిప్యూటీ సీఎం అయ్యారు కదా, ఓజీ మూవీ ఇంక రాదేమో?
వచ్చిద్ది. అది వచ్చినా రాకపోయినా బ్లాక్ బస్టర్ అయిపోద్ది.
వచ్చిద్దా?
వచ్చిద్ది.
ఏం ఓజీ గురించి పవన్ కళ్యాణ్ సార్ ఏం మాట్లాడట్లేదు, అప్డేట్ కూడా రావట్లేదు కదా, మరి ఓజీ మూవీ చూడలేమనుకుంటాం మనం ఇంకా.
అప్పుడే ముందే చెప్పేస్తే ఏం కిక్ ఉంటుంది, తర్వాత చెప్తేనే కిక్ ఉంటుంది.
ఓ my God, ఎంత అభిమానం! మరి అయితే ఓజీ మూవీ కోసం వెయిటింగా మీ అందరు స్టూడెంట్స్ కానీ చెల్లెళ్ళు కానీ అందరు వెయిటింగా? అవునా?
ఓజీ మూవీ రాగానే ఫ్యామిలీతో పాటు వెళ్ళిపోతాం.
అవునా?
పవన్ కళ్యాణ్ తగ్గేదలే.
Oh my god, oh my god. So ఈసారి అయితే పవన్ కళ్యాణ్ మూవీ కోసం వెయిటింగా ఫుల్లీ? ఓకే. పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటాం కదా మనం, ఆయనలో ఎక్కువ మీకు ఏమి ఇష్టం నీకు?
అన్నీ.
అన్నీ అంటే ఆయన బిహేవియర్ ఎలా ఇష్టం?
మేనజం, పవనిజం, పవరిజం, జనసేన.
మేనరిజం. ఓకే. ఓకే. ఇదంతా అనేమంటేనే ఇష్టమా? ఓకే. సరే, thank you మా.
Thank you.
ఎందుకు చిన్న అంత ఇష్టం పవన్ కళ్యాణ్ అంటే? అసలు ఏం నచ్చింది నీకు పవన్ కళ్యాణ్‌లో?
అన్నీ నచ్చుతాయి.
అన్నయ్య అంటే ఒక ధైర్యం.
అన్నయ్య అంటే ఒక ధైర్యం అంతే.
అంతే అంటావా? ఓకే. ఒక మాటలో ఏం చెప్తావు పవన్ కళ్యాణ్ గురించి?
పవన్ కళ్యాణ్.
Game changer movie, ఇటు పక్క డాకు మహారాజ్ బాలయ్య బాబు మూవీ వస్తుంది. మరి ఈసారి ఏ మూవీ చూస్తారు?
రెండు సినిమాలు చూస్తా అన్న. రెండు సినిమాలు చూస్తా.
రెండు సినిమాలు చూస్తారు.
10వ తారీఖు గేమ్ చేంజర్కి వెళ్ళి 12వ తారీఖు డాకు మహారాజ్కి వెళ్ళిపోతా అన్న.
ఓకే, వెళ్ళిపోతారు. హైప్ ఎవరి వైపు అనిపిస్తుంది? అంటే ఒక లుకింగ్, ఒక లైకింగ్ అనేది ఉంటుంది కదా.
అలా అంటే రెండు సినిమాలకి బాగానే ఉందన్న హైప్. అంటే గేమ్ చేంజర్కి గేమ్ చేంజర్ గురించి ఒకటి చెప్పాలంటే ట్రైలర్ ముందు, ట్రైలర్ తర్వాత. ట్రైలర్ ముందు అసలు గేమ్ చేంజర్ అంత హైప్ లేదు. ఎక్కడ చూసినా అంత అదర్ ట్రైలర్ ముందు అసలు ఏం లేదు సినిమా. ట్రైలర్ తర్వాత ఒక సినిమా చూసాక ఓకే సినిమా ఇది పొలిటికల్ రివెంజ్ డ్రామా అన్నారు. సో బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సరే బాగుంటుందని అనుకుందాం.
అంటే ట్రైలర్ చూసిన తర్వాత లుక్స్ ఎలా అనిపించినాయి? ram charan గారు లుక్స్ మీరు చూసారు కదా, police look, officer look, political look, mass look, ఈ లుక్స్ అన్ని చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
అంటే లుక్స్ అన్నీ చాలా బాగున్నాయి. నాకు బాగా నచ్చింది ఏంటంటే కాలేజ్ లుక్ ఉంది, అది చాలా బాగుంది. సో అది ఆ లుక్ బాగుంటుంది అనుకున్నా. అండ్ దాన్ని ఏమంటారు ఐఏఎస్ ఆఫీసర్ లుక్ కూడా, అది కూడా బాగుంది.
Okay, coming to Ram Charan గారు తీసిన మూవీస్లో one of the favourite movie అనేది ఉంటుంది కదా, ఏంటి?
వన్ ఆఫ్ the favourite అంటే రంగస్థలం బాగుంటుంది అన్న.
రంగస్థలం. బేసిక్గా సుకుమార్ సార్ ఏమన్నారంటే రంగస్థలానికి నేషనల్ అవార్డు వచ్చేది అని మనం అన్నారు. సో కొన్ని స్పేస్ వల్ల అది పోయింది అలాగా. మరి ఈ మూవీ ద్వారా ఏమైనా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చు? ఆయన అంటున్నారు కదా నేషనల్ అవార్డు వచ్చింది గేమ్ చేంజర్ అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు.
అందరూ అలాగే చెప్తారన్న, కాకపోతే మనం అనుకోవడానికి ఏం లేదు. సినిమా చూసాకే మనం చెప్పాలి. సినిమా చూడకముందు అంతా ఇంత అని చెప్తే అది కరెక్ట్ కాదు.
ఓకే,
ఏదైనా సినిమా రిలీజ్ అయిన తర్వాతే పర్ఫార్మెన్స్, జెన్యున్ పర్ఫార్మెన్స్ అనేది వస్తుంది.
అప్పుడు జెన్యూన్ ఫీడ్బ్యాక్.
సినిమా ముందు ప్రతి సినిమా 1000 కోట్లని వస్తుంది అన్న. సినిమా రిలీజ్ అయిన తర్వాత తెలిసే సినిమాకి ఎంత వస్తుందని.
ఓకే, మీ ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకుంటారు గేమ్ చేంజర్ మీద?
సో
అంటే స్టోరీ పరంగా చూస్తున్నట్లయితే పొలిటికల్ ఉండిద్ది అంటారా, ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉండిద్ది అంటారా?
ఎక్స్పెక్టేషన్స్ అని ఎప్పుడు ఎక్కువ పెట్టుకోకూడదు అన్న, దెబ్బైపోతాం.
ఓకే
సో మినిమల్ ఎక్స్పెక్టేషన్స్ వెళ్తే చాలు.
ఓకే, బేసిక్ ఏమైనా ఉంటుంది కదా, బేసిక్గా ram charan అంటే pan India level global star అయ్యారు.
నువ్వు
మరి పెద్ద పెద్ద మూవీస్ వచ్చినాయి, అన్నిటికీ ఒక కాంపిటీషన్ ఇస్తారంటారా, రికార్డ్ ఏమైనా ఇస్తారంటారా?
ఓకే అన్న, నేనంటే రికార్డ్ ఇస్తారన్న. అంటే పార్ట్ 1 పార్ట్ 2తో పోల్చుకున్న కన్నా పుష్ప 2 అంత అయితే రాదనుకుంటున్నా. ఎందుకంటే పుష్ప 1 గేమ్ చేంజర్ ఇలా లెవెల్ వేసుకోవాలి, సలార్ 1 గేమ్ చేంజర్ ఇలా వేసుకుంటే బెటర్. పార్ట్ 2 కంటే పార్ట్ 1 హిట్ అయింది కాబట్టి పార్ట్ 2కి ఆటోమేటిక్గా అయిపోతుంది. సో గేమ్ చేంజర్ అనేది ఒక సింగిల్ మూవీ కాబట్టి 1000 కోట్లు 2000 కోట్లు అలా చెప్పడం కరెక్ట్ కాదు.
ఓకే, స్టోరీ పరంగా చూడాలంటారు, యాక్టింగ్ పరంగా చూస్తే బాగుండిద్ది అంటారు ఈ మూవీని.
ఓకే అన్న, ఓకే అన్న. ఎందుకంటే పొలిటికల్ డ్రామా కాబట్టి అలానే చూడాలి.
At the same time one of the biggest cutout in India, 256 feet cutout in India and విజయవాడలో కట్టారు.
మంచి కమర్షియల్ మూవీ.
సో హెలికాప్టర్తో లాంచ్ చేశారు. ఒక ఫ్యాన్స్ అందరూ ఇంత అభిమానులు కూడా ఉంటారా అని తెలుస్తుంది కదా ఈ కట్అవుట్ని చూస్తుంటే. దీని మీద నీ ఒపీనియన్ ఏంటి?
ఏముందన్న, మంచిదే కదా.
మంచిది అభిమానులు
ఒకరి రికార్డ్ ఒకరు బ్రేక్ చేయాలి. ఇప్పుడు ram charan రికార్డు ఆ తర్వాత ఎవరో ఒకరు బ్రేక్ చేయాలి అంతే.
కట్అవుట్ కట్టా.
కట్అవుట్లు కట్టి అదే అదే అభిమానం.
ఓకే, ఇది ఒక అభిమానం అంటావు. ఓకే ఓకే, సో ఈ సంక్రాంతి చూడాలంటారు what is what అని వెయిటింగ్.
టీఎఫ్ఐ బానిస ఏం చేస్తాం. అంతే అన్న. నాకు తెలిసి 3 సినిమాలు హిట్ అవుతాయని అనుకుంటున్నా.
ఓకే.
సో ఇవాళ సంక్రాంతి వస్తున్న ట్రైలర్ వస్తుంది, ఆ సినిమా చూస్తే ఇంకా మొత్తానికి 3.